ॐ नम शिय ॐ नमो नारायणय ॐ श्रीस्वर्णाकर्षणकालभैरवाय नमो नमः ॐ कालकालाय विद्महे कालातीताय धीमहि तन्नो श्रीनरदृष्टिनिवारणकालभैरवदेवताभ्यो नमो नमः हरिः ओं మా ఛానల్కి స్వాగతం చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు ప్రియ కాళభైరవ భక్ బంధువులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదరీ సోదరీ అందరికీ కూడా మాఘమాస కృష్ణపక్ష ఆదివారం అమావాస్య ఆదివారం అమావాస్య అనగానే అద్భుతమైనటువంటి యంత్ర సాధన మంత్ర సాధన తంత్రిక సాధన చేసుకోవడం కోసము ఎంతగానో ఉపయోగపడేటువంటి పర్వకాలము ఈ యొక్క తెలుగు సంవత్సరాదిలో చివరిగా వచ్చేటువంటి ఆదివారం అమావాస్య సందర్భంగా మనమందరము కూడా ఎలాంటి విధి విధానాలు పాటించడం వలన కాళభైరుడు యొక్క శక్తి కాలికామాత శక్తి మనము సంపాదించి ఒక బట్టి విక్రమార్కుడులాగా శివాజీ చక్రవర్తి లాగా చాణుక్య చంద్రగుప్తుడిలాగా అద్భుతమైన విజయం ఎలా సాధించాలో మనము ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం పదో తారీఖు మూడో నెల రెండు వేల ఇరవై నాలుగు మాఘమాసము కృష్ణపక్షము ఆదివారము అమావాస్య పూర్వాభాద్ర నక్షత్ర సందర్భంగా మనం ఎలాంటి విధి పాటించాలో సంపూర్ణంగా తెలుసుకుందాం ఆదివారం అమావాస్య అనగానే మనము యంత్ర సాధన మంత్ర సాధన మనం ఏదైతే అనుకుంటున్నామో ఆ పనులను విజయం సాధించడం కోసం మనం చేస్తున్నటువంటి కార్యక్రమం కనుక మనము తెల్లజిల్లెడు వృక్షం దగ్గర దీపాన్ని పెట్టిన తెల్లజిల్లెడు వృక్షం చుట్టూ ఆరుమార్లు ప్రదక్షిణ చేసినట్లయితే అలాగా మనము విద్యార్థిని విద్యార్థులు శ్రీ దక్షిణామూర్తి స్వామివారిని స్మరణ చేయడం ఉద్యోగస్తులు వ్యాపారస్తులు ఇంద్రుడిని స్మరించడం ధనం కావాలి అనుకుంటున్న వారు కుబేర కుబేరస్వామివారిని స్మరించడం కళౌ వెంకటనాయక అన్నట్లుగా వెంకటేశ్వర స్వామివారి యొక్క అష్టోత్రాన్ని సహస్రనామ పారాయణం చేయడం అలాగనే మనము అతీంద్రమైన శక్తులు సాధించడం కోసం శ్రీ కాళికామాతను స్మరించడం మన అందరికీ కూడా తెలిసినటువంటి విషయమే కనుక దైవం యంత్రాధీనం యంత్రం బీజాక్షరదీనం బీజాక్షరం మంత్రాధీనం ఆ మంత్రం ఆచార్యాధీనం అన్నట్లుగా మనమందరము కూడా మంత్ర సాధన చేయడం వల్ల అద్భుతమైనటువంటి శక్తిని సంపాదించే పరిస్థితి ఉంటుంది కనుక ఆదివారం రోజు అమావాస్య రావడము అందులో మాఘమాసంలో మహాశివరాత్రి పండగ తర్వాత శివపార్వతి కళ్యాణం తర్వాత వచ్చేటువంటి ఆదివారం అమావాస్య అవ్వడం వలన ఈ సంవత్సరానికి చివరి ఆదివారం అమావాస్య అవ్వడం వలన ఈ సంవత్సరంలో ఉండబడినటువంటి అష్ట కష్టాలకు మనం స్వస్తి పలికి రాబోయేటువంటి శ్రీ క్రోధినామ సంవత్సరానికి స్వాగతం పలుకుతూ ఈ కష్టాలను కూడా తొలగిపోవాలి అన్నట్లయితే ఏం చేయాలి అన్నట్లయితే ఈ యొక్క పాత్రను మనం ఒకసారి గమనించినట్లయితే ఈ యొక్క పాత్రను కంచు పాత్ర కాళభైరవ స్వామి అని అక్షయ పాత్ర అంటారు మనకు రాసులు పన్నెండు ఎలా ఉంటాయో పన్నెండు యొక్క రాసుల స్వభావాన్ని లోపల అచ్చు వేయడం జరుగుతుంది ఈ యొక్క పాత్రతో ఉపయోగాలు ఏమిటాయి అనగా మనం ఇంట్లో గంటానాదం చేస్తాం దేవాలయంలో గంటను కొడుతూ ఉంటాం అలా ఎలా శక్తి ఉంటుందో మనం కూడా ఒకసారి ఇలా చూడవచ్చు ఇందులోంచి ఓంకార శబ్దం రావడం జరుగుతుంది ఈ యొక్క ఈ ఓంకార శబ్దాన్ని ఎలా సృష్టించాలో చూపిస్తాను ఈ తరంగాల వలన గృహంలో ఉండబడినటువంటి జ్యేష్ఠాదేవి ఈ శబ్దానికి తట్టుకోలేక బయటికి వెళ్ళడం ఈ శబ్ద తరంగాల యొక్క కారణం చేత బయట సంచరిస్తూ ఉండబడిన లక్ష్మీదేవి గృహంలోకి రావడం మానవుని శరీరంలో ఉండబడిన చక్రాలు వికసింపజేసుకోవడం మన మనసులో ఏదైతే కోరిక ఉందో అవి నెరవేరడం జరుగుతుంది కనుక ఈ యొక్క అక్షయ పాత్రను ఇంట్లో మనం ఉంచుకొని ప్రతిరోజు ఉదయం పూజ చేసిన తదనంతరము సాయం సంధ్యాకాల సమయంలో దీపం వెలిగించిన తర్వాత రెండు ఎగరబతులను వెలిగించి యొక్క అక్షయపాత్ర చుట్టూ తిప్పి ఇలాగ పన్నెండు సార్లు ఓం నరదృష్టి నివారణ కాల భైరవ యనమ ఓం శ్రీ నరదృష్టి నివారణ భైరవ యనమ శ్రీ స్వర్ణాకర్షణ కాలభైరవ నమః అనేటువంటిది పన్నెండు సార్లు స్మరిస్తూ ఇలా వృత్తాకారం తిప్పడం వలన అద్భుతమైనటువంటి అష్ట కష్టాలకు స్వస్తి పలికి అష్టైశ్వర్యాలకు స్వాగతం పలుకుతూ మనం ఏదైతే అనుకుంటున్నామో అన్నింట విజయాన్ని మనకు కాళభైరస్వామి వారు చేకూర్చడం జరుగుతుంది అలాగని ఈ యొక్క అక్షయపాత్ర స్వామి యొక్క పిరమిడు డాలరు కంకణము మీకు ఒక కాళభైరవ హోమాన్ని మీకోసం ప్రత్యేకంగా చేయడము అలాగే నలభై ఒక్క రోజులు మీ పేరుపైన కూష్మాండ దీపాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది కనుక కాళభైరవ శోక అశం వలన మనమందరము ఈ నరదృష్టి ప్రభావాలు తంత్ర ప్రభావాలు తాంత్రిక ప్రయోగాల నుంచి బయటపడి మనం అనుకుంటున్న అన్ని విజయాలు సాధించడం జరుగుతుంది అలాగనే మనం ఈ ఆదివారం అమావాస్య సందర్భంగా ఒక ఎర్రటి క్లాత్లో ఒక నవధాన్యాలను అన్నీ కలిపి బియ్యంతో కలిపి అన్నాన్ని వండి ఎర్రటి క్లాత్లో మూట కట్టి ఆరు ఒత్తులకు కాటుకను పూసి అంటే నల్లటి దీపం అవుతుంది కనుక ఒక ఆరు రకాల నూనెలలో నానబెట్టి ఒక నల్లటి ప్రమిదను ఏర్పాటు చేసి ఆ యొక్క మూట పైన పెట్టి ఇంటికి ఇంటి యజమానులకు ఇంట్లో ఉండబడినట్టు వారందరికీ కూడా దిష్టి తీసి ప్రవహించే నీటిలో వేయడం లేదంటే ఎవరు తొక్కని ప్రాంతంలో వేయడం అనేటువంటి వలన నరదృష్టి ప్రభావం తగ్గుతుంది అని చెప్పి గమనించాలి వీలైతే మనకు ప్రతి ఇంట్లో చాకలి వారు అనేటువంటి ఉంటారు వారితో మీరు దిష్టి తీయించుకోగలిగినట్లయితే మీకు ఉండబడినటువంటి దృష్ట గ్రహాలు శాంతింపబడి అదృష్టం మీకు పడుతుందని చెప్పి గమనించగలగాలి కనుక వీలైతే ఈ దిష్టి కార్యక్రమాన్ని చేసుకునే ప్రయత్నం చేయండి మీకు అలా కుదరలేదు ఈ కింది నెంబర్ మీకు సంప్రదించినట్లయితే మన యొక్క దేవాలయంలో ప్రత్యేకంగా చాకలి వారిని ఏర్పాటు చేయించి మీకు దిష్టి ది పంపించడం కూడా జరుగుతుందని చెప్పి గమనించాలి అలాగనే మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా మీ పేరు పుట్టినటువంటి తేదీ నెల సమయం సంవత్సరం రాసి పంపించినట్లయితే వంద సంవత్సరాల జాతకానికి రాసి పంపించి మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి ప్రస్తుతం ఎలా ఉన్నాయి రాబోయే కాలంలో ఎలా ఉండబోతున్నాయో సవివరంగా సంపూర్ణంగా తెలియజేయడం జరుగుతుంది అలాగనే చాలామందికి డేట్ ఆఫ్ లేనటువంటి కారణం వలన మీ యొక్క పేరును అనుసరిస్తూ రాశిని తెలియజేస్తూ రమణ శాస్త్రం ద్వారా అనగా కా అనగా గవ్వల ద్వారా కాళభైరవ ఉపాసన చేత భూత భవిష్యత్ వర్తమానాన్ని తెలియజేయడం జరుగుతుంది కనుక ఆసక్తి గలవారు ఈ కింద నేను సంప్రదించి అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించి ఆధ్యాత్మికమైన సలహాలు సూచనలు ఇవ్వడం జరుగుతుంది కనుక ఆదివారం అమావాస్య సందర్భంగా మన యొక్క దేవాలయంలో నరదృష్టి నివారణకు దీపము కూష్పాండ దీపము కాళభైరస్వామి వారి యొక్క పూజ హోమ కార్యక్రమాన్ని ప్రత్యక్ష ప్రసారంగా ఏర్పాటు చేయడం జరుగుతుంది కనుక ఆసక్తి కలవారు ఈ కింద మీ గోత్రనామాలు పంపించగలిగినట్లయితే మీ పేరుపైన సౌభాగ్య ముడుపు అనగా మీ మీకు ఏదైతే కోరికలు నెరవేర్చాలనో స్వామి దగ్గర ఒక సౌభాగ్య ముడుపును ఏర్పాటు చేయడము నరదృష్టి నివారణకు ఒక దీపాన్ని ఏర్పాటు చేయడము అలాగనే కూష్మాణ దీపాన్ని ఏర్పాటు చేయడము కాళభైర హోమాన్ని ఏర్పాటు చేయించడము సంచిత ప్రారంధ ఆగమిక అనే కర్మలను నివారించుకోవడం కోసము మనం కూర్చోబెట్టి అన్నదానం చేసి ఆ కర్మను నివారించే ప్రయత్నం చేయడం జరుగుతుంది కనుక ఆసక్తి గలవారు ఈ కింద నింబరని సంప్రదించి మీ గోత్రనామాలు పంపించగలరు అలాగనే ఈ మధ్యకాలంలో బాగా తరచుగా చూస్తున్నట్లయితే విద్యార్థిని విద్యార్థులు బాగా చదువుకుంటూ ఉంటారు కానీ పరీక్షాకాల సమయానికి వచ్చేపలక బాగా ఒత్తిడికి గురవుతూ ఉంటారు అలా కాకుండా పిల్లలు మంచి అద్భుతమైన చదివిన చదువు మస్తకంలో గుర్తుపెట్టుకొని పరీక్షలో రాసి ఉత్తీర్ణమైన శాతం సాధించడం కోసము వారికి మంత్రోపదేశాన్ని ఒక యంత్రాన్ని కూడా అందజేయడం జరుగుతుంది కనుక మీ విద్యార్థిని విద్యార్థులు బాగా చదివి బాగా పరీక్షలో రాసి రాబోయే కాలంలో ఉన్నత వృత్తి ఉద్యోగ వ్యాపారకు వెళ్లాలని ఆశీర్వదించడం జరుగుతుంది అలాగనే భార్యాభర్తలు తరచు తరచుగా గొడవపడడం పోలీస్ స్టేషన్లకు వెళ్ళడం ఫోన్ లాంటి కేసులు పెట్టుకోవడం అలాగే విడిపోవడం జరుగుతూ ఉంటుంది అలా కాకుండా వారి జాతకాలలో గ్రహాలు లేకుంటే గుణాలు పాదాలు జంతు మైత్రి ఎలా కలుస్తుంది వారి వివాహం ఎందుకు అవ్వడం లేదు అయిన దంపతులు ఎందుకు తరచు గొడవ పడుతున్నారో మన యొక్క దేవాలయంలో సంపూర్ణంగా జాతకాలను తెలుసుకొని వారి పేరులో మార్పును కానీ వారు చేసే విధానంలో కొన్ని మార్పులు కానీ చేయించడం వల్ల వాళ్ళిద్దరూ పార్వతి పరమేశ్వరులాగా ఉండేటువంటి ఆధ్యాత్మిక సలహాలు సూచనలు ఇవ్వడం జరుగుతుంటుంది అలాగనే మీరు ఏదైనా ఒక వ్యాపారం ప్రారంభించాలనుకుంటున్నట్లయితే మీ యొక్క పేరుని బట్టి మీ రాశిని బట్టి మీరు గ్రహస్థితులను బట్టి ఎలాంటి వ్యాపారాలు ప్రారంభిస్తే ఎలాంటి విజయాలు సాధిస్తారో మీరు తెలుసుకోవాలనుకుంటున్నట్లయితే ఈ కిందను సంప్రదించినట్లు మీకు సర్వము తెలియజేయడం జరుగుతుంది అలాగనే కాళభైరవ మంత్ర సాధన చేయాలి అనుకుంటున్న వారందరికీ మన యొక్క దేవాలయంలో మంత్ర సాధన మంత్ర ఉపదేశ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతుంది ఆసక్తి గలవారు ఈ కింద మనం సంప్రదించవచ్చు ఈ ఆదివార అమావాస్య సందర్భంగా అమ్మవారి యొక్క ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ ఆశీర్వచనం अतिक्रूरमः कायकल्पान्तरदहनोपम श्री देवता अनुग्रह अखण्ड ऐश्वर्यम् రాజయోగం సన్మానం శాంతిరస్తు శాంతిరస్ వృద్ధిరస్తురూ అవిక్తమస్తు ఆయుష్యమస్తు ఆరోగ్యమస్తు స్వస్తిం శివం కర్మాస్తు కర్మ సమృద్ధిరస్తు వేద పుత్ర పౌత్రాది రక్షంతు శతమానం భవతి పుత్రపౌత్రాదిరక్షన్ పురుష సతేంద్రియ ఆయుష్యేంద్రియే ప్రతిష్టతి ధనం ధాన్యం బహుపుత్రలాభం శత సంవత్సరం సర్వే జనా సుఖినో భవంతు లోకా సమస్త సుఖినో బు సర్వ శ్రీకాళభైరవ దేవతర్పణమస్తు ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మేము చేస్తున్న వీడియోలు మీకు ముందస్తుగా నోటిఫికేషన్ వచ్చి అందరికన్నా మీరు ముందు చూడాలనుకున్నట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఆల్ అనే బటన్ తెలియజేయండి మీరు ఎవరి క్షేమానైతే కోరుకుంటున్నారో లేక మీ క్షేమాన్ని ఎవరైతే కోరుకుంటున్నారో ఈ ఆదివారం అమావాస్యకు సంబంధించినటువంటి విషయ పరిజ్ఞానాన్ని అందరికీ చెరవేసి అమ్మవారి యొక్క ఆశీస్సులు పొందగలరు